ఏపీ ప్రభుత్వం పైన భారీ కుట్ర జరుగుతుంది, ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎన్నికల సమయంలో సూపర్ 6 సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పడం, ఇప్పుడు ఆ పథకాలు ఏ విధంగా అమలు పరుస్తున్నారు అన్నటువంటిది ప్రజలకు తెలుస్తుండడం, దానిపైన వారు చేస్తున్నటువంటి వాటిపైన ప్రభుత్వం పైన ప్రజలకు వ్యతిరేకత, తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం, మాటలకు చేతలకు సంబంధం లేకపోవడం, వీళ్ళు అంటున్న దానికి చేస్తున్న దానికి సంబంధం లేకపోవడం, ఇట్లాగా ఇన్ని విషయాలను సోషల్ మీడియా గట్టిగా ఏమైనా నిలదీస్తూ తమ అభిప్రాయాలను ఏమైనా అడిగితే దీన్ని తగ్గించుకునేందుకు, దీన్ని తిప్పికొట్టేందుకు డైవర్షన్ కోసం డైవర్షన్ తీసుకోవటం. ఇప్పుడు కొత్త విషయం అధికార పక్షం నుంచి, అట్లాగే అధికార పక్షం మీడియా వైపు నుంచి కూడా ప్రభుత్వం పైన సోషల్ మీడియాలో కుట్ర జరుగుతుంది అనేటటువంటిది కొత్త ఎపిసోడ్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి గారి పైన, ఉప ముఖ్యమంత్రి గారి పైన సోషల్ మీడియాలో కుట్ర జరుగుతుందంట, భారీ కుట్ర జరిగిపోతుందంట. అలాగే చంద్రబాబు గారి పైన కుట్ర జరిగిపోతుందంట, ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించేస్తున్నారు అని చెప్పటం, అట్లాగే ప్రభుత్వంపై భారీ కుట్ర జరుగుతుంది అని చెప్పటం. ఇట్లాగా నిన్న జనసేన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ ఆయన ఏమంటారు, మా అధ్యక్షుడు వారిపైన సోషల్ మీడియాలో భారీ కుట్ర జరుగుతోంది అని చెప్తున్నారు. మరి భారీ కుట్ర అంటే ఎన్నికల ముందు సుగాలి ప్రీతి ఆ కేసుపైకి సంబంధించి బాగా ఊగిపోతూ ఆహా ఓహో అనేసి చెప్పేసేసినటువంటి విషయం ప్రజలందరికీ గుర్తే ఉంది. మరి ఆ తర్వాత వచ్చారు, ముందు ఊగిపోయారు, ఆ తర్వాత ఆ ఎపిసోడ్ని వాడుకున్నారు, ఆ తల్లిపైన తిట్టించడం అనేటటువంటిది ఇదంతా ఎంతవరకు అని ఏమైనా సోషల్ మీడియాలో ఏమైనా అడిగితే దాన్ని ఉపయోగించుకున్నారు, ఇప్పుడు గాలి వదిలేశారని అని అంటే ఉప ముఖ్యమంత్రిని భ్రష్టు పట్టిస్తున్నారు, భారీ కుట్ర చేస్తున్నారు అని అన్నట్టు. ఆ విషయం పైన నిలదీస్తే కుట్రనా? ఇది కుట్ర ఎలా అవుతుంది? ఇంకా అట్లాగే 30,000 మంది మహిళలు కనబడకుండా పోయారు, ఇట్లా చేశారు అట్లా చేశారు, ఎక్కడి నుంచి అనేసి చెప్పేసేసి ఎలా పోయారు, ఎలా మాయమైపోయారు అని ఊగిపోయారు. మరి ఎక్కడి నుంచి ఎప్పుడు తీసుకొచ్చారు వాళ్ళంతమందిని అని అడిగితే ఇది కుట్రనా, భారీ కుట్రనా? మరి ఆడవారి జోలికి వస్తే ఒక్కొక్కడికి తోలు తీసేస్తా, నార తీసేస్తా అని చెప్పేసేసి మరి ఇవన్నీ చెప్తున్నట్టు ఊగిపోయినటువంటి సంగతి. మరి సంగతి తేలుస్తాం, శాంతి భద్రతలు కాపాడుతాం, మహిళలపై చిన్నపిల్లలపై మరి దాడులు జరిగేటప్పుడు ఈ శాంతి భద్రతలు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాయి? ఇప్పుడు గతంలో ఆ విధంగా చెప్పేవాళ్ళు ఇప్పుడు మహిళలపైన చిన్నపిల్లలపైన అగాత్యాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ నన్ను ఒక్కడిని గెలిపించండి, నన్ను గెలిపించే శాంతి భద్రతలు నెలకొల్పేస్తానంటే మరి ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? అవేమైనా అడిగితే కుట్రనా? ఉప ముఖ్యమంత్రి గారి పైన భారీ కుట్ర అని అంటాం. నన్ను గెలిపించండి, విశాఖ ప్రైవేటీకరణను ఆపేస్తానని చెప్పటం, మరి తీరమాసు గెలిపిస్తే ఇప్పుడు సైలెంట్ అయిపోవటం, దీని గురించి ఏమీ మాట్లాడకపోవటం, ఏమైనా అడిగితే ప్రైవేటీకరణను ఆపేస్తామన్నారు కదా అని అడిగితే ఇది భారీ కుట్రన. మరి ఇట్లాంటి భారీ కుట్ర అంటాం. మరి సూపర్ 6లో ఉన్నటువంటి వాటిని కొన్ని ఆడబిడ్డ నిధి పథకాలు సూపర్ 6ను గాలికి వదిలేశారని ఏమైనా ప్రజలన్నా లేకపోతే సోషల్ మీడియాలో ఏమైనా అక్కడక్కడ ఏమైనా వస్తే ఇది భారీ కుట్ర జరిగిపోతుంది అని చెప్పడం. మరి సూపర్ 6లో ఆడబిడ్డ నిధి, నిరుద్యోగ భృతి ఇవన్నీ ఏమైనా ఏమైపోయాయి, వాటి నుంచి లేవా, ఏమున్నాయా? 50 సంవత్సరాలు పైబడినటువంటి వారికి పెన్షన్ ఇస్తామని, వెనకబడినటువంటి వారికి బీసీ ఎస్టీ వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి ఇస్తామని ఏమయ్యాయి అని అడిగారు అనుకోండి, అది భారీ కుట్రన. అంటే వారికి ఇవి చేస్తామన్నటువంటి దాన్ని చేయలేదు అని చెప్పి అడిగితే అది భారీ కుట్ర జరిగిపోతుంది ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి గారి పైన, అలాగే ఉప ముఖ్యమంత్రి గారి పైన అని చెప్పడం. మెడికల్ కాలేజీలు కట్టేసి ఆల్మోస్ట్ కొన్ని కాలేజీల్లో క్లాసులు ప్రారంభమైపోతుంటే ఒక్క కాలేజీ కూడా కట్టలేదు, కట్టకుండా బూచిగా చూపించి ఇట్లా చేశారు అని చెప్పడం, మొత్తం కాలేజీలు మేమే తెచ్చామని చెప్పుకునేటటువంటి పరిస్థితి. మరి ఇక్కడ చేతలకు మాటలకు సంబంధం లేకుండా చేస్తుండి ఇవన్నీ చేస్తుంటే అది సోషల్ మీడియా ఏమైనా ఇలా కాదండి ఇలా చేస్తామన్నారు కదా ఇది చేయలేదు అని ప్రజలు అడిగినా, లేకపోతే ఎవరైనా సోషల్ మీడియాలో అడిగినా ఏమైనా అడిగితే ప్రభుత్వం పైన భారీ కుట్ర జరుగుతోంది అని చెప్పటం, ఇది ఎంతవరకు సమంజసం మీరే చెప్పాలి. నమస్తే.